హాయ్ అండి, అందరికీ నమస్తే. సమ్మర్ కూల్ కూల్గా banana milk shake సింపుల్గా తయారు చేయబోతున్నాను. ఈ వేసవిలో పిల్లలు ఇంటికాడ ఉంటారు కాబట్టి హెల్దీగా ఇంకా బనానాస్తో ఇంకా milk shake తయారు చేయబోతున్నాను. ఒక 3 పళ్ళను తీసుకున్నాను. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ ఇది నేను 3 పళ్ళను అయితే ఉపయోగించుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, ఒక పండును తొక్క వేసుకుని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసవిలో మనకి అంటే కాస్త తక్కువలో వచ్చేవి ఈ అరటిపళ్ళు అండి. ఇంకా ఇతర ఏ పళ్ళని చూసినా ఇంకా చాలా రేట్లు అయితే అయిపోతాయి కాబట్టి తక్కువ ధరలో మనకు దొరుకుతాయి కాబట్టి ఎక్కువగా ఇలా banana milk shake కానీ ఎటువంటి జ్యూసులు చేసుకున్నా సరే చాలా మంచిది. పిల్లలు ఇంటికంటారు కాబట్టి ఇలా ఈ విధంగా అండి. ఇక్కడ నేనైతే 3 యాలకులు తీసుకొని పటికనైతే ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను. పటికైతే బాగుంటుందండి చీనీకి బదులుగా అయితే, లేదా బెల్లం వాడుకున్నా సరే. ఇక్కడ బాదం నాకు 5 నానబెట్టుకున్నాను. తొక్క వలుచుకొని 5 బాదం పప్పును కూడా వేసుకుంటున్నాను ఇందులో. ఇంకా అలాగే ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాస్తో ఇక్కడ ఆవు పాలను అయితే ఉపయోగించుకుంటున్నాను అండి. ఆ పాలనే వేసుకుంటున్నాను. చూడండి, ఈ గ్లాస్ నిండా చెమ్మగా కనిపిస్తుంది కదా. ఇంకా గ్లాస్తో పాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ పాలను ఇక్కడ మిల్క్ షేక్గా ఉపయోగించుకుంటున్నాను. ఇక్కడ నేను పటిక పంచదారని ఉపయోగించుకున్నానండి. మీకు కావాలంటే పంచదారని ఉపయోగించుకున్నా సరే, లేదా బెల్లం వేసుకుంటే ఇంకా మంచిదండి. ఇక్కడ నేనైతే పటిక పంచదారని ఉపయోగించుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. వీటన్నింటిని కలిపి మెత్తగా ఇక్కడ 2-3 సార్లు చూడండి, ఈ బటన్ నొక్కగానే ఇంకా మెత్తగా జ్యూస్ అయితే రెడీ అయిపోతుందండి. 2-3 నిమిషాలు చాలా తొందరగా milk shake అయితే రెడీ అయిపోయింది. milk shake అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఒకసారి కలుపుకొని ఇక్కడ మూత అయితే తీసుకుందాం. ఇలా మూత తీసుకుని చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా చక్కగా ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అంటే గ్లాసుకు తీసుకుందామండి జ్యూస్ని అయితేను. ఇక్కడ జ్యూస్ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుందాం. ఇక్కడ కొందరు పిల్లలు అయితే ఈ బనానాస్ తినడానికి ఇష్టపడరండి అసలు. ఇంకా అలాంటి వారి కోసం ఈ విధంగా పళ్ళను జ్యూస్ చేసి ఇచ్చినా సరే ఇంకా ఈ విధంగా కాస్త జీడిపప్పు, పిస్తా, కిస్మిస్, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే ఇంకా కట్ చేసి సన్నంగా ఇంకా ఆ జ్యూస్ పైన ఈ విధంగా అందంగా అలంకరించినట్టయితే ఇంకా ఇష్టంగా తాగేస్తారు. ఇంకా ఆ విధంగా అండి. ఇంకా మరి కొందరైతే సన్నంగా ఉన్నట్లు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారి కోసం కూడా బనానాని తిన్నట్లయితే ఈ విధంగా, లేదంటే ఈ విధంగా జ్యూస్గా తాగినా సరే హెల్తీగా అయితే ఉంటారు. ఇంకా చూడండి, నేను ఇక్కడైతే పిస్తా, కాజు, కిస్మిస్లను ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని ఇక్కడ జ్యూస్ పైన అలంకరించుకున్నాను. ఇంకా milk shake అయితే రెడీ అయిపోయిందండి.
ఈ విధంగా అండి summer special banana milk shake చాలా సింపుల్గా, కొంచెం 2 పళ్ళు ఉంటే సరిపోద్దండి. కాస్త గ్లాసుడు పాలు, కొంచెం ఇంట్లో ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే ఈ విధంగా milk shake అయితే చాలా తొందరగా రెడీ అయిపోతుంది. మరైతే ఈ summer special banana milk shake తయారు చేసుకుని మీరు, మీ పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ ఈ విధంగా కూల్ కూల్గా ఎంజాయ్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్ చూసినట్లయితే అలా చూసి వదిలేకుండా ప్లీజ్ అండి, చిన్న లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్, షేర్, మీ సమాధానాన్ని తెలపగలరు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు సెలవు మరి.